నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
srisailam ఆదివారం భక్తులతో కిక్కిరిసింది. తెలుగు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు క్షేత్రానికి తరలివచ్చారు. ఉదయం నుంచే స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు క్యూ లైన్లలో భక్తులు బారులు తీశారు. అలాగే కళ్యాణకట్టలో స్వామివారికి తలనీలాలు సమర్పించారు. పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు 4 గంటలకు పైగా సమయం పట్టింది. 4న జరిగే ఓట్ల లెక్కింపు విధులను పారదర్శకతతో ఎలాంటి చిన్న పొరపాట్లకు ఆస్కారం ఇవ్వకుండా అత్యంత జాగ్రత్తగా నిర్వహించాలని నంద్యాల జిల్లా ఎన్నికల అధికారి collector doctor K Srinivasulu counting సిబ్బందిని ఆదేశించారు. ఆదివారం నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో కౌంటింగ్ సిబ్బందికి నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు తదితరులు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేయలేదన్న అక్కసుతో ఎస్టీ రైతుల పొలంలో విద్యుత్ తొలగించిన ఘటన పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో ఆదివారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వైసీపీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి ప్రోద్బలంతో స్థానిక వైకాపా నాయకులు విద్యుత్ అధికారులపై ఒత్తిడి తెచ్చి ట్రాన్స్ఫార్మర్, విద్యుత్ తీగలను తొలగించారని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఇంకా ఓటు అడగటానికి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఇంకా నేను టీడీపీకి వేస్తానని చెప్పిన. చెప్పగానే వైసీపీ వాళ్ళు వచ్చిండ్రు, వైసీపీ వాళ్ళు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఫాస్ట్ వాడు రెండో రోజే ఎలక్షన్ జరిగి రెండో రోజే పిటిషన్ పెట్టేసిండ్రు కలెక్టర్కి. ఎక్కడ పెట్టిండ్రు, గార్డుకు పెట్టిండ్రు, పాస్ట్కి పెట్టిండ్రు. వాళ్ళందరూ వచ్చి ఇంకా పైన పెట్టేసరికి.
అనపర్తి వైసీపీ కార్యాలయంలో అనపర్తి నియోజకవర్గం వైసీపీ సోషల్ మీడియా నాయకులతో ఆదివారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, ఆదిలక్ష్మి దంపతులు సమావేశమయ్యారు. ఈ జూన్ 4వ తేదీన వచ్చే ఫలితాల్లో అనపర్తిలో రాష్ట్రంలో వైసీపీ అఖండ మెజారిటీతో గెలుస్తోందని, దానికి కృషి చేసిన సోషల్ మీడియా విభాగానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సూర్యనారాయణ రెడ్డి దంపతులను నాయకులు ఘనంగా సత్కరించారు.
సాలువాతోటి సత్కారం డాక్టర్ గారికి, డాక్టర్ గారి దంపతులు ఇరువురికి కూడా పూలమాలతోటి డాక్టర్ గారిని, ఆదిలక్ష్మి గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. డాక్టర్ గారికి ఇచ్చేలేదు డాక్టర్ గారు.
దుత్తలూరు మండలంలోని ఏరుకొల్లు సచివాలయంలో అనేక అవినీతి కార్యకలాపాలు జరుగుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మురిగెమ్మి రత్తయ్య తన వద్ద పెన్షన్ ఇప్పిస్తానంటూ వెల్ఫేర్ అధికారి షేక్ మహమ్మద్ రఫీ 5,000 రూపాయల లంచం తీసుకున్నట్లు ఆరోపించారు. పెన్షన్ రాలేదని అధికారిని సంప్రదిస్తే వయసు రీత్యా రాదని చెప్పారన్నారు. చదువులేని నాకు అర్హతకు సంబంధించిన అవగాహన ఎలా ఉంటుందని, అధికారి మాలాంటి పేదలను మోసం చేయడం సమంజసం కాదని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, నేను మురిగిమ రత్నం సార్.
గుడ్లు ఎత్తుకున్న సాకుల పిల్లని సార్. నా కాడికి వచ్చి పింఛన్ ఇప్పిస్తానని వాళ్ళిద్దరు వచ్చాను సార్. రఫీ సారు బాసా వచ్చి 10,000 అడిగితే 10,000 లేదు సార్ నేను అన్నా. సార్ 5,000 ఎత్తుకొని సత్యాలం కాడికి రా అన్నారు. అంటే తీసుకొని వారం రోజుల్లో నీకెందుకు ఏం పని లేదు, నువ్వు భయపడలేదు, నేను ఇస్తామని చెప్పిండ్రు. ఇస్తామని చెప్పి ఇప్పుడు అడిగితే ఏమంటుందంటే వాళ్ళు ఇప్పుడు నీకు వయసు లేదు, ఇప్పుడు రాదు అని చెప్తాను సార్. వయసు లేనప్పుడు డబ్బులు తీసుకోవటం తప్పు కదా సార్, ఎందుకు తీసుకోవాలా, నన్ను మోసం చేశాను సార్ నిన్ను. మీరు ఏదైనా కానీ చర్య తీసుకొని చేయాలి సార్ మీరు.